Barrage, sir. It's on 21/6/2019. Three honorable CMs and one governor of Telangana are seen here. If you look at the background, this area, you will find that the aprons are not yet ready. It's a little premature inauguration, sir. So I thought I'll just bring it to your notice, sir. So we are here right now, sir, and then we have some findings and conclusions. First is the construction of Block 7 had deviated from the plan and the raft and secant piles were not laid in specified sequential manner. So we are holding L&T and the department both responsible for this, sir. They should have handled this work. Operation and maintenance was not done since the inauguration, that is 21/6/19.
9,63,000 sir.
19,63,000. అంటే ఇప్పటి వరకు చెప్తాను, ఇప్పటి వరకు కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నా అని చెప్పింది అబద్ధం. ఈ ప్రాజెక్టులో మొత్తం ప్రతిపాదించిందే 19,63,000 ఎకరాల గురించి. ఇప్పటి వరకు 94,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళు ఇచ్చింది 98,570 ఎకరాలకు మాత్రమే. పవర్ ఎంత అవసరము? పోనీ పవర్ బిల్ ఎంత అయింది ఇప్పటికి? 98,000 ఎకరాలకు ఇచ్చారు కదా, కరెంటు బిల్ ఎంత అయింది ఈ కాళేశ్వరం మీద పంపుల లిఫ్ట్కు
సార్? అది మనము పర్ యానం మనము కన్సాలిడేటెడ్గా పేమెంట్ చేస్తున్నాం సార్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ బోర్డుకి బడ్జెట్లో పర్ యానం 10,000 క్రోర్స్ అని పెట్టి పేమెంట్ చేశాం సార్ అది.
సార్? సంవత్సరానికి ఎంత అవుతుంది అని అంచనా ఇచ్చారు. ఇప్పుడు 4,900 చిల్లర మెగావాట్స్ అవసరం ఉంది అన్నారు కదా, ఒక సంవత్సరంలో ఈ పంపులన్నీ పనిచేస్తే మనకు అయ్యే మెయింటెనెన్స్ పవర్ ఛార్జెస్ ఎంత అవుతాయి అయ్యే అంచనా వేసి ఉంటారు కదా, ఒక్కసారి అది చూసి చెప్పండి.
సార్ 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 ఉంది సార్.
10,000 కోట్ల పైన అవుతుంది అన్నది, 10,500. మీడియా మిత్రులు అర్థం చేసుకోవాల్సింది, కేవలం కరెంటు బిల్లులే ప్రతి సంవత్సరం 10,500 కోట్ల రూపాయలు కట్టాలి. ఇతర ప్రాజెక్టుల నిర్వహణ, బ్యాంకు లోన్లు, బ్యాంకుకు మిత్తి, ఇవన్నీ లెక్కేస్తే దాదాపుగా 20,000 కోట్ల పైన ప్రతి సంవత్సరం 25,000 కోట్లు టచ్ అవుతుంది. 25,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడితే 100కి 100% చంద్రశేఖరరావు గారు అనుకున్నట్టే ఈ ప్రాజెక్టు పూర్తి అయితే 19,63,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. ఎప్పుడు దాదాపుగా 2.5 లక్షల కోట్లు అయితే ఈ ప్రాజెక్టు. ఇప్పటికీ 1,00,000 కోట్లు ఖర్చు అయినాయి, 1,47,000 కోట్లకు అంచనాలు పెంచిండ్రు. ఇప్పుడు అది కూడా పూర్తిగా సరిపోదు. ఈ కొత్త అంచనాలు వేసుకుంటూ పోతే దాదాపుగా 2 లక్షల పైన కోట్లు ఈ ప్రాజెక్టు ఖర్చు అవుద్ది. సో ప్రతి సంవత్సరం 2 లక్షల కోట్ల పైన ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం 25,000 కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ కింద, మిత్తిల కింద, అప్పుల కింద కట్టి నీళ్ళు ఇస్తే వచ్చేది 19,63,000 ఎకరాలు. అంటే ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో అవాస్తవాలను చెప్పుకుంటూ అబద్ధపు ప్రచారాలు కల్పించుకుంటూ చంద్రశేఖరరావు గారు కాలం గడిపినరు. ఇదొక పాయింట్ అయితే, ఇప్పుడు ఈ కఠిన ప్రాజెక్టే కూలింది. ఇవన్నీ అంత సక్రమంగా జరిగి అంత కేసీఆర్ గారు ఇంతకుముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించినట్టు మొత్తం ఆ రకంగా ముందుకు పోయిన ఉంటే ఉండే పరిస్థితి ఇది. ఈరోజు అది కూడా లేదు. మేడిగడ్డ కుంగింది చూసిర్రు, అన్నారం సుందిల్లో కూడా ఇదే సాంకేతిక నైపుణ్యంతో కట్టిర్రు. అవి కూడా మనకు ఆల్రెడీ సీపేజ్లు అంటే లీక్ అయితేనే ఉన్నది వాటర్. కాబట్టి ఇక్కడ మీకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇంకేమన్నా ఉన్నదా ఫర్దర్ చూపించాల్సింది సుధాకర్?
అంటే నార్మల్గా దీన్ని మేడిగడ్డది ఉంది సార్.
కంప్లీట్ చేయి, కంక్లూడ్ చేయి. అదైనాక కూలింది అవి ఉన్నాయి కదా, వాటి పిక్చర్స్ వీడియోస్ ఏమన్నా ఉంటే చూపించు.
ఫోటో
లోన్ల గురించి కూడా ఒకసారి ఆ లోన్లు ఎంత తీసుకురేంది అనేది కూడా ఒకసారి ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఒకసారి చూపించు.
సార్ ఉంది సార్. లోన్ సార్ ఇవి సార్ మొత్తం మనకు 2 TMC 3 TMC రెండు కింద డివైడ్ చేసాం సార్. ఆ మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 2 TMCకి 94,413 crores sir ఇది. దానికి మనము ఆ KIPSL నుంచి 44,614 crores loan తీసుకున్నాం సార్. ఆ గవర్నమెంట్ షేర్ వచ్చేసి 28,806 crores sir. మొత్తము టోటల్ ఎక్స్పెండిచర్ 2 TMCకి 73,500 కోట్లు సార్. అలాగే 3 TMC 33,459 crores project cost అయితే లోన్స్ వచ్చేసి మనకు 17,051 కోట్లు తీసుకున్నాం సార్. అలాగే గవర్నమెంట్ షేరు 3,321 కోట్లు, టోటల్ ఎక్స్పెండిచర్ 20,372 సార్. అంటే total 2 TMC 3 TMC Kaleshwaram project మొత్తం కలిపి 1,27,000 కోట్లు 772 కోట్ల ప్రాజెక్ట్ కాస్ట్ అయితే సార్ 61,665 కోట్ల లోను, అలాగే గవర్నమెంట్ 32,207 కోట్లు sir. Total expenditure 93,872 crores sir ఇది.
ఇప్పటి వరకు.
Yes sir.
Okay, next.
Sir ఇవి మనము ఆ ప్రిన్సిపల్ అమౌంట్లో మనము ఇయర్ వైజ్ మనం తీసుకున్న లోన్స్ ఇంట్రెస్ట్లు సార్ ఇవి. ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంటే ఇయర్ వైజ్ సార్ 19-20, 20-21, 21-22, 22-23లో ఇంట్రెస్ట్ మనం.
ఇప్పుడు ఆ గ్రాండ్ టోటల్ ఉంది కదా, అది సంవత్సరానికి వచ్చే ఖర్చా 21,157 కోట్లు ఉంది కదా.
ఎస్ సార్. రెండు అది టోటల్గా సార్ 5 years sir అది మొత్తం టోటల్గా. అంటే 19-20 నుంచి 23-24 వరకు మనము అది ఆ principal paid amount sir, paid principal amount interest sir.
Okay, మంచి.
ఈ ల్యాండ్ అక్విజిషన్ సార్ ఇప్పుడు మనము టోటల్ ల్యాండ్ రిక్వైర్డ్లో మనము 97,477 ఎకరాలు మనకు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ అవసరం ఉంది సార్. అందులో 66,190 ఎకరాలు అక్వైర్ చేసినాం సార్. దాంట్లో బ్యాలెన్స్ ల్యాండ్ టు బి acquired ఇంకా 31,200 ఎకరాలు చేయాలి. ఫండ్స్ రిక్వైర్డ్ ఫర్ బ్యాలెన్స్ వెళ్ళి 5,438 కోట్లు కావాలి సార్. అలాగే ఐపీ క్రియేషన్కి వచ్చేటప్పటికి మనకు టోటల్ కంటెంప్లేటెడ్ ఆయకట్టు 19,63,360 ఎకరాలు సార్. ఆయకట్టు created 98,570 so far. Balance ఆయకట్టు created 18,64,790 sir. So దానికి funds requirement sir, creation of balance contemplated ఆయకట్టుకు చేయాలంటే మనకి ఈ అవైలబుల్
ఇప్పుడు ఆ ఐపీ క్రియేషన్ అని ఇచ్చినావు కదా, టోటల్ ఆయకట్ contemplated 19,63,360 acres, ఆయకట్ క్రియేటెడ్ 98,570 acres, బ్యాలెన్స్ ఆయకట్ వచ్చేసి 18,64,790.
సార్. అవును సార్, అవును సార్, అవును సార్,
అంటే మిగతా వర్క్ అంతా పూర్తి చేస్తే కానీ ఆ 18 లక్షల ఎకరాలు మనము ఇయ్యలేము.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇది అఫీషియల్ లెక్కనే కదా. మీడియా మిత్రులు ఈ పాయింట్ను నోట్ చేసుకోండి. అంటే మనకు ఇప్పుడు అంటే ఇప్పటి వరకు కేసీఆర్ గారు కోటి ఎకరాలు కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అని ఏదైతే చెబుతూ వచ్చిండో, కోటి కాదు కదా, లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు. లక్ష కోట్లు ఖర్చు అయినా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వలేదు. ఇది వాస్తవం.
Next Next sir.
Okay, next.
సరే సార్, ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినట్టు మేడిగడ్డ బ్యారేజ్ ఓవర్ వ్యూ సార్ ఇది. Next ఇది లింక్ 1 సార్.
okay,
మనం కాళేశ్వరం నుంచి ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా అన్నారం బ్యారేజ్, సుందిల్లా బ్యారేజ్, అలాగే ఎల్లంపల్లి 3 లింక్ 1 సార్ అది. నెక్స్ట్ సార్, ఇవి అంటే టెక్నికల్ డీటెయిల్స్ బ్యారేజీ సార్. ఇవన్నీ అంటే రాఫ్ట్ లెంతులు, లెవెల్స్ అవన్నీ ఉన్నాయి సార్. నెక్స్ట్ సార్, అంటే మనకి క్రోనలాజికల్ ఈవెంట్స్ అంటే మనం మేడిగడ్డ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఈవెంట్స్ సార్ ఇవి. ఇన్సిడెంట్ జరిగింది సార్. అంటే ఇప్పుడు మనకు ఆ రోజు అక్టోబర్ 21 రోజు ఫస్ట్ మనకి 19, 20, 21 ఆ పియర్లు సింక్ అవ్వడం జరిగింది సార్. అది మనకు అప్పుడు
మొత్తం ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి దీంట్లో ఇప్పుడు మేడిగడ్డలో?
మొత్తం 85 వెంట్స్ సార్ మొత్తం మనకు.
85.
Yes sir.
ఎన్ని యూనిట్ల కింద ఉంది 85లో? ఎన్ని బ్లాక్స్ కింద ఉంది?
మొత్తం 8 బ్లాక్స్ ఉన్నాయి సార్.
8.
Yes sir.
85 పిల్లర్లు, 8 బ్లాక్లు.
సార్
ఇప్పుడు ఏ బ్లాక్? 7th block ఇప్పుడు మనం పోయి చూసింది.
7. అవును సార్,
7th బ్లాక్లో పిల్లర్లు కుంగిపోయినాయి, అంతే కదా?
అవును సార్, అంతే సార్.
కారణం ఏంది?
అంటే కారణాలు అంటే మనం ఇప్పుడు కొన్ని టెస్టులు చేస్తున్నాం సార్. మనము దాన్ని రూట్ కాజ్ ఏందో ఫైండ్ అవుట్ చేయడానికి కొరకు జీపీఆర్ టెస్టులని, తర్వాత ఈఆర్టీ టెస్టులు బ్లాక్ 7కు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా బ్లాక్ 6 అండ్ 8 కూడా ఒక 3-4 డేస్లో కంప్లీట్ అవుతాయి సార్. వాటిని అనాలిసిస్ చేసిన తర్వాత మనకు అసలు దాని రీజన్స్ ఎంత ఏమైనా శాండ్ మైన్ అయిందా లేకపోతే ఏమైనా ఫెయిల్యూర్ అయిందా మనకు తెలుస్తుంది sir.
National dam safe authority ఒక నివేదిక ఇచ్చింది కదా, అందులో ఏం రాసిండ్రు,
సార్ వాళ్ళు కొన్ని ఫైండింగ్స్ ఇచ్చారు సార్. వాళ్ళు సార్ ఒకటి వాళ్ళు ఫస్ట్ ఒక 20 ఫస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత 20 లిస్ట్ ఇచ్చారు సార్.
ఏమిచ్చిండ్రు?
ఐటమ్స్ ఈ డేటా ఇవ్వమని చెప్పారు సార్. అందులో మనకు కొంత డేటా ఇచ్చారు సార్. పాసిబుల్ అన్ని డేటా ఇచ్చేశారు సార్ వాళ్ళ అబ్జర్వేషన్లో sir piers combination of issues involving planning, design, quality control, operation and maintenance లోపల కొన్ని రీజన్స్ ఉన్నాయని చెప్పేసి పాయింట్అవుట్ చేశారు సార్. అలాగే primary reason for the failure is the settlement of the raft, which could be due to various reasons including failure of upstream secant pile due to barrage load. అంటే అప్స్ట్రీమ్ సీకెంట్ పైల్లో బ్యారేజ్ కనుక లోడ్ ఇంక్రీజ్ అయిపోయి కింద ఏమైనా జరిగినప్పుడు అప్లిఫ్ట్ లేకపోతే అది కూడా ఒక రీజన్ కావచ్చు అని చెప్పి చెప్పారు సార్. అలాగే construction deficiency due to lack of stringent quality control అని అన్నారు సార్ వాళ్ళు.
అంటే కన్స్ట్రక్షన్లో నాణ్యత లోపం అన్నట్టే కదా దాని అర్థం తెలుగులో.
ఎస్ సార్, ఉండొచ్చు అని అవకాశం అన్నారు సార్.
అదే అదే
అది కూడా కారణం కావచ్చు అని అన్నారు సార్.
అదే అదే
తర్వాత అబ్జర్వేషన్ సంథింగ్ కాబట్టి ఇన్ని ఉన్నాయి sir. The barrage has been
first ఎప్పుడు గుర్తించిండ్రు దీంట్లో? ఇప్పుడు 2023 నువ్వు మీరు రాసిన డేట్ ప్రకారము వెనక్కి వెళ్ళండి ఒక్కసారి. లేదు, ఇప్పుడు మీరు ఫస్ట్ గుర్తించిన మనం రాసిండ్రు కదా 24th October 2023 కదా.
first 21 October sir evening
21st October ఇదైంది, 24th October అన్నారు కదా.
sir.
2020లోనే ఇది ప్రాబ్లం ఉందని లెటర్ రాసింది ఉంది కదా, దాని వివరాలు ఏడున్నాయి?
సార్ అది మనము ఫస్ట్ మనము వాటర్ ఇంపోర్ట్ చేసిన తర్వాత 2020లో మనకు 10,68,000 అరౌండ్ క్యూసెక్స్ డిశ్చార్జ్ వచ్చింది సార్. అయితే అప్పుడు కంటిన్యూస్గా మనకు రెయిన్స్ రావడం జరిగింది. ఫ్లడ్ కూడా ఫ్లో అయినప్పుడు మనము నార్మల్గా గేట్లన్నీ ఫ్రీ ఫ్లో కండిషన్లో పెడతాం సార్. బోత్ సైడ్స్ మొత్తం లిఫ్ట్ చేసి పెట్టుకుంటాం సార్. అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ రెండు ఫేస్లు సేమ్ ఉంటాయి సార్. అప్పుడు అక్కడ మనము డౌన్ స్ట్రీమ్ ప్రొటెక్షన్ వర్క్స్ అంటే సీకెంట్ పైల్ వేసిన తర్వాత డౌన్ స్ట్రీమ్ ప్రొటెక్షన్ వర్క్స్ అంటే ఫ్లెక్సిబుల్ ఆప్రాన్స్, ఆ సీసీ బ్లాక్స్ ఫిల్టర్లు వేసి పెడతాం సార్ అప్లిఫ్ట్ ప్రెషర్ రిలీఫ్ కావడానికి కొరకు. సో అవి ఆ బ్లాక్స్
ఆ రోజు 2020లో ఏదో సమస్య ఉందని మీరు ఎల్ఎన్టీకి లేఖ రాసిండ్రు కదా.
అదే సార్, ఈ బ్లాక్స్ మనకు వాష్అవుట్ అయినాయి సార్ ఆ వెలాసిటీతోని.
ఓకే
అవి రెక్టిఫై చేయమని చెప్పి అప్పుడున్న అధికారులు రాయడం జరిగింది సార్.
ఓకే, నెక్స్ట్. అంటే ఈ సమస్య 2020లోనే గుర్తించి లేఖ రాసి అధికారులు ఎల్ఎన్టీకి చెప్పడం జరిగింది దీంట్లో సమస్య ఉన్నదని.
ఎస్ సార్, అవును సార్.
దాన్ని రెక్టిఫై చేసుకోకుండా అట్లే ముందుకెళ్ళా 2023కి వచ్చే వరకల్లా కుంగిపోయే పరిస్థితి వచ్చింది, అంతే కదా.
ఎస్ సార్.
నెక్స్ట్.
అంటే సార్ ఇంకా ఫర్దర్ అబ్జర్వేషన్స్లో the barrage has been designed as a floating structure but constructed as a grid structure, taking down stream cut off up to impervious strata alter and uplift pressure due to blocking surface. అంటే వాళ్ళు ఇంపర్వియల్ స్టాటా దాకా తీసుకుపోయినారు, మీరు తీసుకుపోయినారేమో అని వాళ్ళకు ఒక అనుమానం సార్. అంటే డేటా వాళ్ళు ఫస్ట్ ఇనిషియల్గా ఇచ్చిన రిపోర్ట్లో. తర్వాత dam owners have not maintain the cement concrete blocks అది లాంచింగ్ అప్రాన్స్. అంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసింది సార్, మీరు అడిగారు కదా సార్, అది ఆ బ్లాక్స్ మనకు డిస్ప్లేస్ అయిపోయి కొన్ని వాష్ అవుట్ అయిన దాంట్లో కూడా వాళ్ళు సరిగా మెయింటైన్ చేయలేదు తర్వాత కన్సిక్వెంట్గా అని చెప్పేసి అడిగారు సార్.
అవును.
తర్వాత non compliance of dam safety act 2021 in pre and post monsoon inspection to check for unusual behaviour.
Okay, next.
తర్వాత మన అప్పుడు ఉన్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అవి మీరు కొంచెం మాకు టైం ఇవ్వాలి, డేటా ఇస్తామని చెప్పి అన్నారు సార్. తర్వాత అవన్నీ మీరు ఏదైతే అబ్జర్వేషన్ చేశారో మీరు ఫుల్గా టెస్ట్ చేసి అసర్టైన్ చేసుకున్న తర్వాత కామెంట్ చేస్తే బాగుంటుంది సార్, మేము వీల్ ఆల్సో టేక్ that అని చెప్పి మనకు ఒక లెటర్ రాశారు సార్ అప్పుడు. తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ కూడా ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు సార్. అది మనం చెప్పినటువంటి జిఆర్పి, ఈఆర్పి టెస్టులు, తర్వాత జిపిఆర్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరిగింది సార్. ఒక 1 వీక్ 10 డేస్లో దాని యొక్క అనాలిసిస్ చేస్తే మనకు కొంచెం రీజన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి sir.
Okay, next.
NDSA way forwards అంటే the project designs and drawings need to be examined along with the results of geotechnical and geo investigation. అంటే వీళ్ళు అంటే నెంబర్ ఆఫ్ పాయింట్స్ అని ఇచ్చారు sir. Considering the commonalities and likelihood of the piping failure of the blocks resulting in similar failure in very much possible, therefore all piers and rafts of the barrage must be survey. అంటే మొత్తం టెస్టులు చేయండి, అది వచ్చిన తర్వాత మనము దాని తర్వాత వాటర్ మనకి వాటర్ కూడా స్టోర్ చేయొద్దు అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్, దాని రెక్టిఫికేషన్ చేసేంత వరకు ఏం చేయకండి అని చెప్పి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. తర్వాత crack should be mentioned through standard method, crack should be monitor through the standard method అన్నారు సార్.
ఇప్పుడు మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టినాయి కదా, technology one and the same కదా, వేరే వేరే ఏం లేదు, ఒకే రకమైన టెక్నాలజీ.
ఒకటే సార్, లేదు సార్, అవును, Yes sir.
So ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం అన్నారంలో సుందిల్లాలు కూడా రావడానికి ఉంది కదా.
అంటే సార్ ఇప్పుడు అక్కడ కూడా చిన్న చిన్న అబ్జర్వేషన్ చేస్తే అప్పుడు గ్రౌట్ చేశారు సార్, కొంతవరకు గ్రౌట్ చేయడం వల్ల సేఫ్గా ఉండిపోయింది సార్ అది కొంత.
అంటే ఇప్పుడు నువ్వు సీపేజ్ వచ్చింది, దాన్ని ఏదో చేసి రిపేర్ చేసినావు, కానీ ఏమీ రాకుండా అయితే లేదు కదా.
ఎస్ సార్, లేదు సార్,
రేపు భవిష్యత్తులో ఇప్పుడు మనకు మేడిగడ్డలో నీళ్లు నింపలేదు, మొత్తం వదిలేసినాం కదా.
Yes sir.
అన్నారంలో నీళ్లు నింపినామా, నింపున్నాయా, తీసేసినామా మొత్తం?
మొన్న తీసేసాను సార్, కొంత డెడ్ స్టోరేజ్ 5 TMC ఉండే సార్, అది కూడా మొన్న అంటే అప్ స్ట్రీమ్ టెస్ట్ చేయడానికి వరకు తీసేసినాం సార్.
సుందిల్లాల
సుందిల్లలో కొంచెం
అని. సో ఇప్పుడు మంత్రి గారు చెప్తున్నారు మూడిట్లల్లా మీడియా మిత్రులకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎక్కడ నీళ్లు లేవు, నీళ్లు నింపితే ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో బయటకు వస్తాయి.
ఎస్సీ గారు వాటర్ తీసేసారు. Yes sir,
మన ఇంటి మీద నీళ్ళ ట్యాంక్ ఉంటే మనకు నీళ్లు కారుతుంటే నీళ్ళని తొలగిస్తే ట్యాంక్ అట్లా కనిపిస్తుంది. నీళ్లు నింపితే కానీ వాస్తవంగా ఇంకెంత ప్రాబ్లం ఉంది, రేపు భవిష్యత్తులో రాబోయే ప్రాబ్లం కూడా అర్థమైంది. ఇప్పుడు కూడా <clears throat> media మిత్రులకు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టిండ్రు. ఇప్పుడు మనం మేడిగడ్డ దగ్గర ఉన్నాం, దీనిపైన అన్నారం, దానిపైన సుందిల్ల. సో ఈ మూడిట్లలో కూడా ఒకే రకమైన సమస్యలు, దీంట్లో తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. అందులో కూడా నీళ్లు కారడమో లేకపోతే సమస్యలు వచ్చినాయి. వీటన్నిటిని కప్పిపుచ్చడానికి ఇప్పుడు అన్ని నీళ్లు తీసిపెట్టేసారు ఎలక్షన్ల ముందర ఇది ఇష్యూ అవుద్దని. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీళ్ళు వచ్చేది తక్కువ ఉంది, నీళ్లు మనం కూడా నింపితే ప్రమాదం ఉంది కాబట్టి నింపలే. ఇప్పుడు దీంట్లో స్పష్టంగా అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే మీడియా మిత్రులకు వీటన్నిటిని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళను టేకప్ చేసి మీ అబ్జర్వేషన్స్ చెప్పాల్సిందిగా కోరుతున్నా.